పన్నెండేళ్ల బాలికకు క్రికెట్ గాడ్ Sachin ఫిదా. బీసీసీఐకి ఇలాంటి మట్టిలో మాణిక్యాలు కనిపించవు, మనీ మాత్రమే కనిపిస్తున్నారు నెటిజన్లు. మన దేశంలో క్రికెట్ను ఇష్టపడని వాళ్ళు ఉండరు. క్రికెట్ పేరు చెబితేనే ఎక్కువ మందికి గుర్తొచ్చే ఆటగాడు క్రికెట్ గాడ్గా పేరుగాంచిన Sachin Tendulkar. అంతటి లెజెండ్ క్రికెటర్కు ఓ పన్నెండేళ్ల బాలిక బౌలింగ్ చిక్కు ఫిదా అయిపోయారు. ఆ బాలిక అబ్బా ఎంత బాగా బౌలింగ్ చేస్తుంది అంటూ ఆమె బౌలింగ్ స్టైల్కి, ఆమె ఆటకు అభిమానిగా మారిపోయాడు. ఒక్కసారిగా Sachin ఆమె గురించి మాట్లాడడంతో దేశవ్యాప్తంగా ఆమె గురించి చర్చ ప్రారంభమైంది. వివరాల్లోకి వెళ్తే రాజస్థాన్లోని ప్రతాప్గఢ్ జిల్లా దరియాదవ్ ప్రాంతంలో రామేర్ తలాబ్ గ్రామానికి చెందిన సుశీలా మీనాకు క్రికెట్ అంటే ప్రాణం. ఆమె క్రికెట్ ఆడుతున్న వీడియోను స్థానికులు తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. సోషల్ మీడియా పుణ్యమాని ఎవరి ప్రతిభ ఎప్పుడు ఎవరు గుర్తిస్తారో తెలియని పరిస్థితి. సుశీల బౌలింగ్ చేస్తున్న వీడియో వైరల్గా మారడంతో సోషల్ మీడియాలో క్రికెట్ గాడ్ Sachin చూశారు. వెంటనే ఆమె బౌలింగ్ యాక్షన్ Zaheerkhan లాగా ఉందని Sachin తెగ మెచ్చుకున్నారు. తన సోషల్ మీడియా హ్యాండిల్ నుంచి ఆ వీడియోని అప్లోడ్ చేసి మరి లేడీ Zaheerkhan చూసారా అని అడిగారు. ఎడమ చేత్తో బౌలింగ్ చేసిన సుశీల పూర్తి రిధంతో బౌలింగ్ చేయడంతో పాటు ఆమె బౌలింగ్ యాక్షన్ కాస్త Zaheerkhan పోలి ఉందని కమెంట్ పెట్టారు. తన అధికారిక ట్విట్టర్లో Zaheerkhan ట్యాగ్ చేసి మరీ Sachin ప్రశంసించారు. సుశీల నిరుపేద కుటుంబం నుంచి వచ్చింది. సుశీల తల్లిదండ్రులు కూలీ వ్యవసాయం చేస్తూ జీవనం సాగిస్తున్నారు. తండ్రి పేరు రతన్లాల్ మీనా, తల్లి శాంతిబాయి మీనా. సుశీల పాఠశాల స్థాయిలో కూడా క్రికెట్ పోటీల్లో పాల్గొంటూ ఉంటుంది. స్థానికంగా ఎక్కడ క్రికెట్ పోటీలు జరిగినా సుశీల ఖచ్చితంగా అక్కడ ఉంటారు. ఆర్థిక పరిస్థితులు సహకరించకపోయినా సుశీలకు మాత్రం క్రికెట్ అంటే ప్రాణం. ఏమాత్రం సమయం దొరికినా క్రికెట్ కోసమే కేటాయిస్తూ ఉంటారు. స్థానిక పిల్లలతో క్రికెట్ ఆడటమే ఆమె ఏకైక హాబీ. ముఖ్యంగా ఆమె బౌలింగ్కు అంటే అమితాసక్తి. లెఫ్ట్ హ్యాండ్ బౌలింగ్ చేసే sushila meena అచ్చం Zaheerkhan స్టైల్లో బౌలింగ్ చేస్తూ ఉంటుంది. మీనా వీడియో అభిమానులు రకరకాలుగా కామెంట్లు చేస్తున్నారు. కొందరు ఆమెను లేడీ Zaheerkhan అని పిలుస్తుంటే మరికొందరు ఫ్యూచర్ స్టార్ బౌలర్ అని అంటున్నారు. ఆమె బౌలింగ్ చేసిన స్లో మోషన్ వీడియోలో ఆమె రన్అప్ తీసుకొని సరిగ్గా జహీర్ లాగా బంతిని వదులుతున్నట్టుగా కనిపిస్తుండడంతో అందరూ అభినందిస్తున్నారు. భారత మాజీ ఫాస్ట్ బౌలర్ Zaheerkhan తొంభై రెండు టెస్టుల్లో మూడు వందల పదకొండు వికెట్లు పడగొట్టగా జహీర్ రెండు వందల వన్డే ఇంటర్నేషనల్ మ్యాచ్లో రెండు వందల ఎనభై రెండు వికెట్లు తన పేరిట లిఖించుకున్నాడు. జహీర్ పదిహేడు టీ ట్వంటీ ఇంటర్నేషనల్ మ్యాచ్లలో పదిహేడు అవుట్లను తీసుకున్నాడు. అలాంటి Zaheerkhanతో Sachin పోల్చడం నిజంగా గొప్ప విషయమే. Sachin ట్వీట్కు వెంటనే జహీర్ రిప్లై ఇస్తూ మీరు సరిగ్గా గుర్తించారు, ఆమె బౌలింగ్ యాక్షన్ చాలా సరళంగా ఆకట్టుకునేలా ఉంది, ఆమె భవిష్యత్పై ఆశలు రేపుతుంది అని Zaheerkhan Sachin ట్వీట్లో రిప్లై ఇచ్చారు. సుశీల్ మీనాకు వంటి టాలెంటెడ్ ప్లేయర్లకు బీసీసీఐ ప్రోత్సాహం అందిస్తే భవిష్యత్లో భారత్ క్రికెట్ తరపున కూడా ఆడుతుందని కొందరు ఆశిస్తుండగా, మరికొందరు మాత్రం బీసీసీఐకు ఇలాంటి మట్టిలో మాణిక్యాలు కనిపించవని, కేవలం మనీ మాత్రమే కనిపిస్తున్నట్టు విమర్శలు గుప్పిస్తున్నారు. ఏదేమైనా అత్యంత పేదరికంలో ఉన్న బాలికకు విషెస్ చెప్పడంతో పాటు ఆమె దేశం కోసం ఆడాలనే ప్రోత్సాహం, ఉత్సాహం, సంకల్పం ఉంటే భవిష్యత్ క్రికెట్ ప్రపంచంలోనే ఆమె పేరు సువర్ణాక్షరాలతో లిఖించబడుతుందని కాంక్షిస్తున్నారు.